Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు రైతు భరోసాకు సంబంధించిన నిధులను రేపు అంటే మనకు రైతు భరోసాకు సంబంధించిన నిధు ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి ప్రకారం rythu bharosa నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. ఇక రేపు ఉదయం 11 గంటల నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి గతంలో మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు 15,000 రూపాయలు ఇస్తామన్నారు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా డబ్బులు లేనందువల్ల ఏంటంటే ఈ 15,000 రూపాయల రైతు భరోసాను కాస్త 12,000 రూపాయలకైతే తగ్గించి ఒక ఎకరం భూమి కలిగిన వారికి యాసంగిలో 6,000 రూపాయలు ఎకరానికి, ఇక ఏదైతే వానాకాలంలో 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలను విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ యాసంగి సీజన్కి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క rythu bharosa కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ఈ రోజైతే కొత్త అంటే నిన్నటి రోజున మనకు దరఖాస్తుల గడువు అయితే ముగిసింది. నిన్న 24 వరకు కూడా ఎవరైనా దరఖాస్తు చేసుకుని వారంటే దరఖాస్తు చేసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక చాలామంది రైతులు దరఖాస్తు చేసుకున్నారు, మిస్ అయిన వాళ్ళంతా కూడా. ఇక మనకు ఈ రోజు అయితే మనకు అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది, కొత్త అర్హుల జాబితా. ఇక అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే రేపు ఉదయం 11 గంటల నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఏ రైతులకు ముందుగా డబ్బులు పడతాయంటే ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి క్లారిటీగా మీకు విషయాన్ని అయితే తెలియజేస్తాను. చాలామంది ఏంటంటే వీడియోని అయితే చివరి వరకు చూడకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే రెండు మాటలు వింటారు, వెళ్ళిపోతారనమాట. అలా చేస్తే మీకు ఒక్క విషయం కూడా అర్థం కాదు. తప్పకుండా మీరు వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు అంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ విషయం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా వాట్సప్, ఫేస్బుక్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది చేస్తున్నది ఏంటంటే లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. తప్పకుండా ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీరు 100 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేయొచ్చు. ఇప్పుడే మీకు ఎదురుగా ఏదైతే QR code కనిపిస్తుందో ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో కొంత భాగాన్ని నాలాంటి వారికి హెల్ప్ చేయండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఈ ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారము కూడా మీకు ఎప్పటికప్పుడు మీ ఫోన్లో మీరు ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఎన్నో రోజుల నుంచి కూడా రైతులు ఎదురు చూస్తున్నారు పెట్టుబడి కోసం. ఇక ఎట్టకేలకు రైతులందరికీ కూడా ఈ rythu bharosa సాయాన్ని అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మొన్నటి వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. 21వ తారీఖు నుంచి 24 వరకు కూడా ఎవరైనా ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న వారికి వారి దరఖాస్తులు కనుక సక్రమంగా లేక రిజెక్ట్ అయి ఉంటే వారికి rythu bharosa రాదు. కాబట్టి అటువంటి వారందరినీ కూడా గుర్తించి గ్రామ సభలు అనేటివి పెట్టి ఈ గ్రామ సభల్లో మీరంతా కూడా దరఖాస్తు చేసుకోండి, మీకు తప్పకుండా ఈ rythu bharosa ద్వారా సంవత్సరానికి 12,000 అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పి ప్రత్యేక గ్రామ సభలు పెట్టి రైతులను అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది రైతన్నులు అయితే ఈ యొక్క రైతు భరోసాకు అప్లై చేసుకున్నారు. ఇక నిన్నటి వరకు కూడా దరఖాస్తుల ప్రక్రియ అనేది కొనసాగింది. ఇప్పటి వరకు దాదాపు 16,530 గ్రామ సభలు పెట్టి అర్హులను గుర్తించామని, ఇక 26వ తారీఖున అంటే రేపు విడుదల చేసేటువంటి 4 పథకాలను కూడా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తి అయిపోయిందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటన ముగించుకుని వచ్చి ఆయన ప్రెస్ మీట్ అనేది పెట్టి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక దీంతో పాటుగా మనకు రేపటి నుంచి పంపిణీ చేసేటువంటి రైతు భరోసాలో ముఖ్యంగా గతంలో 15,000 రూపాయలు ఇస్తాం rythu bharosa ద్వారా అన్నారు. అంటే గత ప్రభుత్వంలో రైతు బంధు ద్వారా 10,000 ఇస్తుంటే మన ప్రభుత్వంలో rythu bharosa ద్వారా 15,000 ఇస్తామన్నారు. కానీ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా రాష్ట్రంలో నిధులు లేని కారణంగా 12,000 రూపాయలకు తగ్గించారు. 3,000 రూపాయలను తగ్గించి 12,000 రూపాయలకైతే తగ్గించడం జరిగిందనమాట. ఇక ఈ 12,000 రూపాయల్లో భాగంగా యాసంగి సీజన్కు సంబంధించి ఒక ఎకరానికి 6,000 రూపాయలను విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రేపు ఉదయం 11 గంటల నుంచి రోజుకు ఒక ఎకరం చొప్పున మనకు రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. అంటే గతంలో ఏం చెప్పారంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కేవలం పంటలు సాగు చేసే వారికి మాత్రమే, 5 ఎకరాల వారికి మాత్రమే rythu bharosa అందుతుందన్నారు. కానీ రైతుల నుంచి కొద్దిగా ఇబ్బందులు రావడంతో, రైతులు కొంచెం అసంతృప్తితో ఉండడంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారంటే ఎవరైతే గుట్టలు, రాళ్ళు ఇలాంటి భూములు కలిగి ఉంటారో వారికి rythu bharosa వేయము, ఇక మీరు పంటలు సాగు చేసిన సాగు చేయకపోయినా మీకు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, మీకు తప్పకుండా రైతు భరోసాను అందిస్తామన్నారు. అది మీకు ఎన్ని ఎకరాలున్నా కూడా rythu bharosa సాయం అందుతుంది. మీకు గతంలో చెప్పినట్టు కాకుండా ఇప్పుడు మనకు కేవలం ఇలా ఉన్న వారికి మాత్రమే, గతంలో చెప్పినట్లు కాకుండా కేవలం పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు వారికి rythu bharosa అందిస్తున్నామని కూడా మరొకసారి స్పష్టం చేశారు. ఇక ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా అన్ని 6,000 రూపాయలు, 2 ఎకరాలు ఉంటే 12,000, 3 ఎకరాలు ఉంటే 18,000, ఈ విధంగా మీకు rythu bharosa సాయం అయితే అందుతుంది. ఇక రేపటి నుంచి ప్రారంభమవుతుంది rythu bharosa. రోజుకు ఒక ఎకరానికి చొప్పున డబ్బులు అనేది జమ చేసుకుంటూ వెళ్తుందనమాట. ఇక అర్హుల లిస్ట్ అనేది విడుదలైంది. ఒకసారి మీరు ఏఈఓ గారిని అడిగి ఈ అర్హుల లిస్టులో మీ పేరుందా లేదో తెలుసుకోండి. అలాగే ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా ఈ మధ్యలో కొన్ని బ్యాంకులు విలీనం కావడం జరిగింది వేరే బ్యాంకుల్లోకి. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారు IFSC code correct చేయించుకోవడం, బ్యాంక్ అకౌంట్ నెంబర్ సరిగ్గా ఉందా లేదా అనేది చూసుకోవడం, ఇవన్నీ చేసుకోండి. రేపటి నుంచి కూడా మీకు rythu bharosa నిధులు నేరుగా మీ యొక్క అకౌంట్లోకి జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ విధంగా మీరు అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సాయం కూడా అందుతుంది. ఇక రేపటి నుంచి కూడా rythu bharosa డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి రైతు కూడా ఇబ్బంది పడకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతు భరోసాకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి.